నమస్తే, welcome to మనం టీవీ. నేను మీ పవన్ బెజ్వాడ. ప్రతిరోజు మీరు చేసే కొన్ని పనులు మీ ఆరోగ్యంపై ఎలాంటి ప్రభావం చూపిస్తాయో మీకు తెలుసా? ముఖ్యంగా కిడ్నీల విషయంలో మీరు చేసే చిన్న తప్పులు కూడా పెద్ద సమస్యగా మారే అవకాశం ఉంది. మీరు పాటించే కొన్ని అలవాట్ల వల్ల కిడ్నీ ఫెయిల్యూర్, స్టోన్స్, ఇతర సమస్యలు వచ్చే అవకాశం ఉంది. ఈ వీడియోలో కిడ్నీలను నాశనం చేసే ఐదు ప్రధాన అలవాట్ల గురించి తెలుసుకుందాం. వీటిని మానివేస్తే చాలా ప్రమాదాల నుంచి మీరు బయటపడిన వారవుతారు. మొదటిది నీరు తక్కువగా తీసుకోవటం. మన శరీరంలోని వ్యర్థాలను తొలగించడంలో కిడ్నీలు కీలకమైన పాత్రను పోషిస్తాయి. తగినంత నీరు తాగకపోతే కిడ్నీల పని ఎక్కువై టైంకి శుభ్రం అవ్వకపోవచ్చు. దీనివల్ల కిడ్నీ స్టోన్స్, ఇన్ఫెక్షన్లు వచ్చే అవకాశం ఉంటుంది. అందుకే రోజులో తక్కువలో తక్కువగా రెండున్నర నుంచి మూడు లీటర్ల నీరు తాగాలి. రోజుకు ఐదు లీటర్ల నీరు తాగితే మరీ మంచిది. కానీ మీరు ఎక్కువ వర్కౌట్స్ చేస్తే, ఎండలో ఎక్కువగా ఉంటే మాత్రం ఇంకా ఎక్కువ నీరు తీసుకోవాల్సి ఉంటుంది. ఉప్పు మరియు ప్రాసెస్డ్ ఫుడ్స్. బయట ఫుడ్స్, ఫాస్ట్ ఫుడ్స్ ఎక్కువగా తింటున్నారా? అయితే చాలా ప్రమాదమే. ఎందుకంటే వీటిలో ఉప్పు, సోడియం, ప్రిజర్వేటివ్స్ ఎక్కువగా ఉంటాయి. దీనివల్ల బ్లడ్ ప్రెషర్ పెరిగి కిడ్నీలు ప్రభావితమవుతాయి. అందుకే తక్కువ ఉప్పు ఆహారంలో తీసుకోవటం అలవాటు చేసుకోవాలి. అలాగే ఫాస్ట్ ఫుడ్కు దూరంగా ఉండటం చాలా మంచిది. ప్రోటీన్ డైట్. చాలామంది హై ప్రోటీన్ డైట్ తీసుకుంటూ ఉంటారు. అయితే ఎక్కువ egg white, mutton, chicken, protein shakes తింటే కిడ్నీల మీద ఎక్కువగా ఒత్తిడి పడుతుంది. ఎందుకంటే ప్రోటీన్ బ్రేక్ డౌన్ అవ్వటానికి కిడ్నీలు ఎక్కువ పని చేయాల్సి ఉంటుంది. అందుకే ప్రోటీన్ను మితంగా తీసుకోవాలి. మీకు ఎంత అవసరమో అంతే తీసుకోవాలి. మీ డైట్లో ఫైబర్, కూరగాయలు, తక్కువ ఫ్యాట్ ఉన్న ప్రోటీన్ను మిక్స్ చేసుకోండి. సాఫ్ట్ డ్రింక్స్ మరియు జ్యూస్లు. కొంతమంది కూల్ డ్రింక్స్, ప్యాక్డ్ జ్యూసెస్ ఎక్కువగా తాగుతూ ఉంటారు. వీటిలో ఎక్కువగా షుగర్ మరియు కెమికల్స్ కూడా ఉంటాయి. ఇవి కిడ్నీలకు చాలా హానికరం. అందుకే కూల్ డ్రింక్స్ను ప్యాక్డ్ జ్యూస్ బదులు తాజా నీరు, కొబ్బరి నీరు, హోమ్ మేడ్ ఫ్రూట్ జ్యూస్ ఎక్కువగా తీసుకోవడం చాలా మంచిది. నిద్రలేమి మరియు మందులు వాడకం. చాలామందికి నిద్ర సరిపోదు. ప్రతి ఒక్కరికి ఆరు నుండి ఎనిమిది గంటల నిద్ర అవసరం. ఒకవేళ సరిపడా నిద్ర లేకపోతే బ్లడ్ ప్రెషర్ పెరిగి కిడ్నీలపై ప్రభావం చూపిస్తుంది. కొంతమంది సరైన నిద్ర కోసం ట్యాబ్లెట్స్ను వాడుతూ ఉంటారు. అలా ఎక్కువ మందులు వాడితే కిడ్నీలపై ఒత్తిడి పెరుగుతుంది. అందుకే ప్రతి ఒక్కరూ తమ నిద్ర పట్ల శ్రద్ధ తీసుకోవాలి. ఒకవేళ టాబ్లెట్స్ అవసరం అనుకుంటే డాక్టర్ల సలహాతోనే ట్యాబ్లెట్స్ను తీసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు ఈ సమస్యలేవి మాకు లేవు కదా అని అనుకుంటున్నారేమో. నిజానికి ఈ కిడ్నీ సంబంధిత వ్యాధులు చాలా ఆలస్యంగా బయటపడతాయి. యాభై శాతం కంటే ఎక్కువ మంది వ్యాధి ముదిరిన తర్వాతే పరీక్షలు చేయించుకుంటున్నారు. మీరు కూడా ఈ లిస్టులో ఉండకూడదనుకుంటే వెంటనే మారండి. కిడ్నీలు ఆరోగ్యంగా ఉంటేనే శరీరం ఆరోగ్యంగా ఉంటుందని గుర్తుంచుకోవాలి. ఈ సమాచారాన్ని మీ కుటుంబ సభ్యులతో పాటు మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. ఇలాంటి హెల్త్ టిప్స్ కోసం మనం టీవీ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.